మీనా బాలుని ఒక చిన్న కోరిక కోరుతుంది, అది కూడా సెల్ఫీ తీసుకుందామని. సరే అంటాడు బాలు, ఖర్చు లేదు కదా అన్నట్టు. సెల్ఫీ తీసుకుంటూ ఉంటే బాలు చెయ్యి ఓ తెగ షివరైపోతూ ఉంటుంది. అదేంటి అలా చెయ్యి వణుకుతుంది అంటే, గాలికి మీనా గాలికి చెయ్యి కదులుతుంది అన్నట్టు చెప్తాడు. గాలికి ఎక్కడైనా చెయ్యి కదులుతుందా బాలు మాటలు కాకపోతే. సరే సరే అని మీనా నవ్వుకుంటూ ఉంటుంది. మీనా దగ్గరకు వచ్చి, మీనా నిన్నొకటి అడగనా అని చెయ్యి గీరుతూ ఉంటాడు. సరే నేను మీ భార్యనే కదా అడగండి అని మీనా సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ బాలు ఇంకేదో అడుగుతాడు అన్నట్టుగా. కానీ తీరా బాలు ఏం అడుగుతాడంటే, మీనా ఈ టక్ తీసేస్తా మీనా, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్తాడు. మీనాకి విపరీతమైన కోపం వస్తుంది. ఏంటి ఇన్షర్ట్ తీసేస్తారా, నేను ఇంకేదో అడుగుతారు అనుకుంటే మీరు ఇన్షర్ట్ గురించి చెప్తారా, ఎందుకు తీసేయండి తీసేయండి అని మీనానే మొత్తం ఊడపీకేస్తుంది. బాలు అది కాదు మీనా, డ్రైవర్ టక్ చేసుకుంటే టెక్ అనుకుంటారు మీనా, అర్థం చేసుకో మీనా అంటే సరేలే అని చెప్పని టాటా అని చక్కగా బాయ్ చెప్తూ నవ్వుతూ బాలునైతే ట్రిప్కి పంపిస్తుంది. ఇక అదే కాదు, సత్యంకి కూడా అలాగే నవ్వుకుంటూ ఎదురొస్తుంది. అమ్మ కోర్టుకు వెళ్తున్నాను, నవ్వుకుంటూ ఎదురొచ్చావు, అంత మంచి జరగాలమ్మా అని అయితే అంటూ ఉంటే, మంచి మనుషులకి ఎప్పుడూ మంచి జరుగుతుంది మామయ్య, అన్యాయం అయితే జరగదు, లేట్ అయినా న్యాయమే జరుగుతుంది అని మీనా మాటల్లో సత్యం ఒకటి గమనిస్తాడు. నాకు అర్థమైందమ్మా, నువ్వు ఎప్పుడూ లేని సంతోషంగా ఉన్నావు, నీకు న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇష్టం లేకుండా పెళ్లి చేశాను, బాలునిచ్చి నీకు అన్యాయం చేశానేమో అని నేను అనుకున్నాను. కాదమ్మా, నీ జీవితం న్యాయంగానే ఉంది, ఇలాగే మీ ఇద్దరు కలకాలం సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను తల్లి అన్నట్టు చెప్తాడు. అలాగే మా అమ్మకు ఒకసారి ఫోన్ చేసి చెప్పమ్మా, మీ ఇద్దరు హ్యాపీ. పిచ్చిది మీ ఇద్దరి జీవితాల గురించే ఆలోచిస్తుంది అంటే, సరే మావయ్య గారు మీరు హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రండి అన్నట్టు చెప్తూ ఉంటుంది మీనా. సా.